జగిత్యాల జిల్లా మెట్పల్లిలో పురపాలక పారిశుద్ధ్య కార్మికులు ఆందోళన బాట పట్టారు. రెండు నెలలుగా వేతనాలు ఇవ్వడం లేదని తెల్లవారుజామునే పురపాలక కార్యాలయం ముందు బైఠాయించి ధర్నా చేపట్టారు. జీతాలు రాక ఇబ్బందులు పడుతున్నామని భిక్షాటన చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఎవరో నిద్ర లేవకముందే పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుతున్నా అధికారులు మాత్రం తమ బాధను అర్థం చేసుకోవడం లేదని వాపోయారు. విషయం తెలుసుకున్న పురపాలక కమిషనర్ మోహన్ కార్మికుల వద్దకు వచ్చి మొదట ఒక నెల వేతనాన్ని ఈ రోజు అందిస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు.
గత రెండు నెలలుగా మాకు వేతనాలు సకాలంలో చెల్లించడం లేదు. చెప్ప చెప్పుకోలేని ఆర్థిక ఇబ్బంది ఉంది. ఎందుకంటే మా మా జీ కార్మికుల జీవన విధానం ఎలా ఉంటుందంటే ఈ నెల జీతం మీద ఆధారపడి ఉంటుంది. మెట్పల్లి మున్సిపల్లో అధికారులకు కార్మికులు అంటే చిన్న చూపు. ఎండనక వాననక మా ఆరోగ్యాలు పణంగా పెట్టి పనిచేస్తే మాకు సరైన సరైన విలువ లేదు కార్మికులకు. దయచేసి ఇది గమనించి వెంటనే వేతనాలు చెల్లించాలని కోరుచున్నాం.
రెండు నెలల జీతాలు రానందున సమ్మెబాట పట్టినాము. మన మెట్పల్లి మున్సిపల్ ఆఫీస్ ముందర మా ఆఫీసర్లు మమ్మల్ని ప్రతిసారి ఇదే విధంగా ఇబ్బందులు పెడుతున్నారు. జీతాలు ఉంటేనే కదా తినేది. మా పిల్లలు కనీసం మేము తినకున్నా సార్ మా పిల్లల బతుకులు కూడా తినడానికి ఎండబెట్టి ఉంచుకోవడం జరుగుతుంది. మా కార్మికులను అర్థం చేసుకోవాలా. మాకు ఏ నెల పీఆర్సీ బకాయిలు కూడా రావాల్సి ఉంది. అవి కూడా సకాలంలో చెల్లించాలా, లేదంటే ఈ సమ్మె బాట విడిసేది లేదు.